Andhra Pradesh Kakinada district నుండి వచ్చారండి సాయి లక్ష్మి గారు. మాట్లాడండి, చెప్పండి మేడం.
అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. స్థానిక ఎలక్షన్స్లో డిజైరబుల్ కోటా కూడా, డిజైరబుల్ పర్సన్స్ కూడా ఇది చోటు కల్పించాలి.
మాకు కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయాలి.
మాకు కూడా రాజ్యాధికారం రాజ్యాధికారంలో భాగస్థులు చేయాలి.
మీరు చెప్పండి మేడం.
అందరికీ నమస్తే అండి. నేను ఎప్పుడు ఇలాంటి బాధలు పడలేదు, కానీ నా బిడ్డకు వచ్చిన బాధను చూసి ప్రతి ఒక్కళ్ళు చూపిస్తున్న ఆ చులకన భావం అనేది నేను భరించలేక నా బిడ్డకు న్యాయం జరగాలని నేను పోరాడుతున్నాను. సో వీళ్ళకు కూడా రాజ్యాధికారంలో భాగమైతే, వాళ్ళకు కూడా అధికారం వస్తే వాళ్ళ సమస్యలు వాళ్ళే పరిష్కరించు పరిష్కరించుకుంటారు సార్. ఎందుకంటే ఈ రోజు నేను ఉన్నాను నా బిడ్డకి, కానీ ఆ తల్లి లేని బిడ్డలు ఎంతమంది, నేను లేకపోతే నా బిడ్డ పరిస్థితి ఏంటనే తెలియట్లేదు. సో తనకంటూ ఒక అధికారం ఉందంటే తన సమస్యలు తనే పరిష్కరించుకోగలదని ఒక నమ్మకంతో కోరుకుంటున్నాను. అందరినీ, పెద్దలందరినీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు నా బిడ్డ ప్రాణాలతో ఉందంటే దాని ప్రత్యక్ష సాక్ష్యం చంద్రబాబు నాయుడు గారు, మందకృష్ణ అన్నగారు, శ్రీనివాస్ గారు, ఇలాంటి పెద్దలందరూ ఆశీర్వాదం వల్లే నా బిడ్డ ఈ రోజు నాకు దక్కింది. లేదంటే వైసీపీ గవర్నమెంట్ లో మా బిడ్డ మీద జరిగిన అన్యాయానికి మేము ఎప్పుడో బలైపోయే వాళ్ళం. ఈ అన్యాయం జరగకుండా ఉండాలి, నా బిడ్డ ప్రాపర్టీ నా బిడ్డ అమ్ముకునేలాగా స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని కలిగి ఉండాలంటే తనకు ఒక అధికారం ఉండాలి, రాజ్యాంగంలో తనకంటూ ఒక స్థానం ఉండాలి. నా అలాంటి వాళ్ళని ఆదుకోవడానికి భగవంతుడు మనకు కాళ్ళు చేతులు ఇచ్చారండి. వాళ్ళని చంపేయడానికి, వాళ్ళ ఆస్తులు లాక్కోవడానికి, వాళ్ళ అధికారాలు చీ చీల్చడానికి కాదండి. దయచేసి వాళ్ళని కూడా మనుషులుగా గుర్తించండి ప్లీజ్. నేను ఒక తల్లిగా కోరుకుంటుంది ఇదే.
ఓకే అండి.
వికలాంగుల కోసం వికలాంగులచే ప్రత్యేకంగా ఈ Javab TV ఏర్పరిచారు. Please like, share and subscribe.